పెంటపాడు ఎంపీపీపై అవిశ్వాస తీర్మానం కోరుతూ గురువారం తాడేపల్లిగూడెం ఆర్డీఓ కతీబ్ కౌసర్ బానోకు 14 మంది ఎంపీటీసీలు వినతి పత్రం అందజేశారు. త్వరలో అవిశ్వాస తీర్మానంపై చర్చ జరిపి త్వరితగతిన కొత్త ఎంపీపీ ఎన్నికకు అనుమతినివ్వాలని ఎంపీటీసీలు కొణతల వెంకట్రావు, బచ్చుల తాతారావు, దేవరశెట్టి సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. జనసేన పెంటపాడు మండల అధ్యక్షుడు బాబీ, నాయకులు లక్ష్మణ్ రెడ్డి, కట్టుబోయిన కృష్ణప్రసాద్, మైలవరపు పెదబాబు, దాసరి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
తాడేపల్లి నియోజకవర్గం పెంటపాడు మండలం ఎంపీపీ కోసం అవిశ్వాస తీర్మానం కోరటం అయినది ఆర్డీఓ గారికి. ఈ ఏదైతే అవిశ్వాస తీర్మానం కోసం 14 మంది ఎంపీటీసీలు సంతకాలు చేయడం జరిగింది. 14 మంది ఎంపీటీసీలు కలిసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ గారిని కలిసి మాకు మండల పరిషత్ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టాలి, మేము ఎంపీపీ గారిని మార్చడం కోసం ఈ అవిశ్వాస తీర్మానం కోరటం జరిగింది. దానికోసం ఈరోజు ఎంపీటీసీలు 14 మంది కలిసి రావడం, అలాగే జనసేన పార్టీ తరఫున నాయకులందరూ కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కొత్తగా ఎన్నుకోబడే ఎంపీపీ కూడా నియోజకవర్గంలో పెంటపాడు మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
పెంటపాడు మండలం, పెంటపాడు మండల పరిషత్, పెంటపాడు మండల పరిషత్లో ఎంపీపీ గారిని మేము 14 మంది ఎంపీటీసీలను కలిపి ఇవాళ మన ఆర్డీఓ గారికి అవిశ్వాస తీర్మానం మీద ఎండిఓ గారికి, అదే ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించాం. అది తొందరలో అవిశ్వాస తీర్మానం చేసి ఆర్డీఓ గారు మా ఎప్పుడైతే ఎలక్షన్లో మా జనసేన పార్టీ నుంచి అత్యధిక మెజార్టీలో నగ్గి ఎంపీపీగా అవుతారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తాడేపల్లి నియోజకవర్గం మా బొలిశెట్టి శ్రీనివాసరావు గారి నియోజకవర్గంలో ఆయన మేమందరం కూడా ఆయన పార్టీలోకి జాయిన్ అయ్యాం. ఇప్పుడు పెంటపాడు మండలం మేము ఎంపీపీ ఎన్నికల్లో మా పార్టీ తరపు నుంచి ఒక వ్యక్తిని ఎన్నుకోబోతున్నాం. వారికి ఆర్డీఓ గారు ఆఫీస్ నుంచి మేము ఇప్పుడు వినతిపత్రం అందించాం. దానికి వెంటనే మాకు అది వచ్చేలాగా చేసి ఆర్డీఓ ఆఫీస్ నుంచి వెంటనే వచ్చేలా చేసి పెంటపాడు మండలం నియోజకవర్గం ఎలక్షన్, పెంటపాడు మండలం ఎంపీపీ ఎలక్షన్ జరిపించవలసిందిగా కోరుతున్నాం.